మొన్నటి రోజు ఆత్మహత్య చేసుకున్న నేత కార్మికులు కీర్తిశేషులు బైరి అమర్ స్రవంతి దంపతుల పిల్లలకు నిన్నటి రోజు బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ శాసనసభ్యులు శ్రీ కల్వకుంట్ల తారక రామారావు ఇచ్చిన మాట ప్రకారం 24 గంటల్లోపే 6 లక్షల రూపాయలను ఫిక్స్ డిపాజిట్లుగా పిల్లల పేర్లపై చేయడంతో ఈరోజు బిఆర్ఎస్ పార్టీ సిరిసిల్ల శాఖ అధ్యక్షులు జిందం చక్రపాణి కీర్తిశేషులు బైరి అమర్ స్రవంతి దంపతుల ముగ్గురు పిల్లలకు 6 లక్షల రూపాయల విలువైన ఫిక్స్ డిపాజిట్ బాండ్లను అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ సభ్యులు దిడ్డి మాధవి రాజు, ప్రముఖ సామాజిక ఉద్యమకారులు doctor Bairi Naresh, urban bank chairman Rapalli Lakshminarayana, మాజీ కౌన్సిలర్ సభ్యులు గుండ్లపల్లి పూర్ణచందర్, పద్మశాలి సంఘం జిల్లా కార్యదర్శి దిడ్డి రాజు, బిఆర్ఎస్ పార్టీ జిల్లా కార్మిక విభాగ అధ్యక్షులు వెంగళ శ్రీనివాస్, పుర ప్రముఖులు, ప్రజలు, కీర్తిశేషులు బైరి అమర్ మరియు స్రవంతి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
మీరు ఏం చేస్తారంటే చదువే ఇంట్రెస్ట్గా చదువుకోండి.
ఏం లేదు బిడ్డ, నువ్వు 10thలో మంచి మార్కులు తెచ్చి కేటీఆర్ సార్ దగ్గరికి వెళ్ళి ఒక మెమో ఇచ్చి ఇగో మీ సహాయం వల్ల ఇగో ఇది సాధించానంటే ఆయన మిగతా చదువు అంతా చూస్తారు.
నేను తీసుకెళ్తా, అన్నం తీసుకొని పట్టుకొని పోయి తీసుకెళ్తా. మీరు ఒకసారి చిన్న వాయిస్ ఇవ్వండి. నిన్న సార్ ఇచ్చింది కదా, కేటీఆర్ మాట్లాడుతున్నారు.
లచ్చనే పోతారా లేకుంటే
అవునా? ఇట్లా.
వీళ్ళు అన్న వాళ్ళ నా పేరు డాక్టర్ బైరి నరేష్, సామాజిక ఉద్యమకారుణ్ణి. సిరిసిల్ల జిల్లాలో ఒక నేతన్న ఆత్మహత్య చేసుకోవడం, భార్యాభర్తలు ఇరువురు తాను ఉపాధిని కోల్పోయి దుఃఖంలో అప్పుల్లో ఆత్మహత్య చేసుకున్నారు. ఈ విషయం తెలిసి చాలా బాధపడ్డాము. మరి వీళ్ళను స్పందించి స్థానిక ఎమ్మెల్యే మరియు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు కేటీఆర్ గారు వెంటనే ఈ కుటుంబాలని నేను ఆదుకుంటాను, నా నియోజకవర్గ ప్రజలు అని చెప్పి వాళ్ళకి డబ్బులని అందిస్తానని మాట ఇచ్చి 24 గంటల్లోపే స్థానిక కౌన్సిలర్ గారు అలాగే స్థానిక చైర్మన్ గారి ద్వారా 2-2 లక్షల రూపాయల చొప్పున ఈ ముగ్గురికి 6 లక్షల రూపాయలని వాళ్ళ the Karimnagar cooperative బ్యాంక్కి అకౌంట్ తీసి వాళ్ళ అకౌంట్లో వేసినందుకు గౌరవ కేటీఆర్ గారికి సామాజిక ఉద్యమకారులుగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. మనసున్న ప్రజాప్రతినిధులు ఇలా స్పందించాలని, వీరే కాకుండా ఎన్నో పేరు మోసిన పార్టీల్లో జాతీయ స్థాయిలో మంత్రులుగా, ఎంపీలుగా, వివిధ పార్టీల్లో మా రాష్ట్ర స్థాయిలో మంత్రులుగా పదవులు అనుభవించేవారు కూడా ఇలా కేటీఆర్ గారిని స్ఫూర్తిగా తీసుకొని స్పందించి ఈ కుటుంబానికి అండగా ఉండాలని, మరి ప్రేమగా బాధ్యతతో వచ్చి ఈ అనాథలైన ఈ ముగ్గురు పిల్లలకి మేమున్నామని ఇక్కడ వాళ్ళకి చెక్కులు అందించినటువంటి చైర్మన్ గారికి, కౌన్సిలర్కి, వార్డు మెంబర్ గారికి, అలాగే కేటీఆర్ గారికి అందరికీ ప్రత్యేక ఉద్యమ అభివందనలు.
కౌన్సిలర్ పేరు చెప్పు.
మేము కూడా కోరుతున్నాం స్వచ్ఛందంగా కూడా ఇలాంటి వారికి తోడుగా నిలవాలని. అలాగే నేతన్నలారా, మనం సమస్యలను చంపాలి కానీ మనం చచ్చిపోకూడదు.
అంతేకాకుండా ప్రస్తుత ప్రభుత్వం తప్పనిసరిగా దృష్టి పెట్టాలి. గత ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి అనేక ఆత్మహత్యలు జరిగాయి. ఉరిసిల్లగా ఉన్న ఈ జిల్లాలో టెక్స్టైల్ పార్కులు కొంత ఉపాధిని కల్పిస్తూ దసరా పండగకి చీరలను వ్యాపారం అందిస్తూ కోట్లాది రూపాయలు కార్మికులకు అందించి వాళ్ళని నిలబెట్టే ప్రయత్నం చేసింది. మరి ఇప్పుడైతే నాకు స్వయంగా అమరు నాకు దూరపు బంధువు. మరి తాను గతంలోనే 40 లక్షల రూపాయల బిజినెస్ చేశాను అన్నయ్య అని చెప్పాడు. ఈ 2-3 సంవత్సరాల్లో నేను ఇంకా పెద్ద ఇల్లు కడతాను, పిల్లల్ని డాక్టర్లను ఇంజనీర్లను చేస్తానని చెప్పాడు. మరి అప్పులు పెరిగిపోయి ఈ సంవత్సరం దసరా చీరలకు సంబంధించిన ఆర్డర్ రాకపోవడము, పనులు లేకపోవడము, ఇంకొంచెం బిజినెస్ ఎక్స్టెండ్ చేసిన తాను అప్పుల్లో కూరుకుపోయి ఒక చోటు నుంచి తెచ్చితే ఇంకో చోటు నుంచి తెచ్చి అలా అలా అయిపోయినటువంటి పరిస్థితి. తాను మాట్లాడిన తీరు, తాను బంధువులకు వివరించిన తీరు, తాను ఎదుర్కొన్న ఒత్తిడి చూస్తే చాలా బాధ అవుతుంది. 40 సంవత్సరాల లోపున్న ఇద్దరు మనుషులు చచ్చిపోయారంటే ఒక 20-30 మందికి ఉపాధినిచ్చి బతుకుదెరువునిచ్చేటువంటి వ్యక్తులే చచ్చిపోయారంటే సమాజం ఎటువైపు వెళ్తుందో ఆలోచించాలి. ఈ బాధ్యత ప్రస్తుత ప్రభుత్వంపై ఎక్కువ ఉంది. ఇలాంటివి ఊపందుకొని ఒకరిని చూసి ఒకరు చావు వైపు వెళ్లకుండా వారిలో బలమైన ధైర్యాన్ని నింపాల్సినటువంటి బాధ్యత ప్రస్తుత ప్రభుత్వం పైన ఉంది. అలాగే ప్రభుత్వం కూడా ఈ ఇద్దరి మరణాలపై సీరియస్గా తీసుకొని ముందస్తుగానే తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఇచ్చిన మాటకు కట్టుబడి అధికారంలో లేకపోయినా బాధ్యతకు దూరం కాకుండా 24 గంటల్లోనే ఈ కుటుంబానికి 6 లక్షలు అందించిన కేటీఆర్ గారికి మరియు వారి పార్టీ నుంచి వచ్చిన పెద్దలకి అమరు స్రవంతిల కుటుంబం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Thank you, KTR sir.
మొన్నటి రోజున సిరిసిల్ల పట్టణంలోని కుటుంబ పెద్దల ఇద్దరు భార్యాభర్తలు చనిపోవడం సిరిసిల్ల పట్టణంలోనే చాలా బాధాకరం. ఆ కుటుంబాన్ని అన్నగారికి ఇట్లా జరిగిందని ఆదుకోవాలని చెప్పగానే నిన్న రోజున వరంగల్కి వెళ్ళి ఉంటా ఉంటేనా సాయంత్రం బైరి అమరు స్రవంతి కుటుంబ పిల్లలను ప్రస్తుతం కలిసి పోతానని చెప్పి నిన్న సాయంత్రం రావడం జరిగింది. ఖచ్చితంగా ఈ మధ్యలో ఇటువంటి చావులు కాంగ్రెస్ ప్రభుత్వంలో గత 2009, 2008, 2013 వరకు ఉండేటి. ఈరోజు 9 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి ఏనాడు ఆత్మహత్య లేకుండా ఇవాళ ప్రభుత్వం నడిపిన బీఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు 360 రోజులు గడుస్తున్నా ఈ ప్రభుత్వం కనీసం రైతుల తర్వాత నేతన్నలే అని చెప్పి తెలియదు. కానీ ఈరోజు సిరిసిల్ల పట్టణంలో నేతన్నలు ఇటువంటి ఆకలి చావులకు బలైతున్నారు. దాదాపు 15 నుంచి 20 మంది సిరిసిల్ల పట్టణంలో బలైతున్నారు. ఇకనైనా కాంగ్రెస్ పెద్దలు మన సిరిసిల్ల ఆత్మహత్యలు కాకుండా చూడాలంటే తక్షణమే మీరు ఆర్డర్లు ఇచ్చి ఈ పద్మశాలి సోదరులను ఆదుకోవాలని చెప్పి మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం. నిన్న రోజున అంత గొప్ప వ్యక్తి, నేనే సిరిసిల్ల పట్టణానికి మీకు అడ్డు అనిపిస్తే నా పదవికి, ఎమ్మెల్యే పదవికి సుద్ధా రాజీనామా చేస్తా అన్న గొప్ప వ్యక్తి, కనీసం పద్మశాలి అంటే అంత ప్రేమ గల గొప్ప వ్యక్తి. కాబట్టి దయచేసి ఆ మాటలు వినైనా మీరు ఈ నేత కార్మికులను ఆదుకోవాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలకు, విప్పుకు, మరి మంత్రులకు, మరి ముఖ్యమంత్రి గారికి ఈ సందర్భంగా కోరుకుంటూ, అంతేకాకుండా సిరిసిల్ల పట్టణంలోని ఇంకా ఎంతోమంది ఇదే పరిస్థితిలో ఉన్నారు. అధైర్యం, పిల్లలకు అనాథలు కాకుండా ధైర్యం తెచ్చుకొని ఇవాళ మన ప్రభుత్వాన్ని మెడలు వంచైనా కానీ ఇవాళ మనం ఆర్డర్లు తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. ఆకలి చావుల మధ్యనో పిల్లల భవిష్యత్తు చూసి ఇటువంటి ఆత్మహత్యలకు పాల్పడద్దని ఈ పద్మశాలి ఆసాములను కానీ కార్మికులు కానీ ధైర్యం తెచ్చుకొని మన ఖచ్చితంగా మన అండదండలుగా కేటీఆర్ ఉన్నాడు. మనం అందరం పోరాడి ఆర్డర్లు తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. కానీ అధైర్యపడవద్దని చెప్పి మన కార్మిక కుటుంబాలకు, ఆసాములకు ఈ ప్రత్యేకంగా ఈ ఆకలి చావులు చూసైనా మీరు నేర్చుకోవాలి, అనాథ పిల్లలు కావద్దని చెప్పి ఈ సందర్భంగా ఆసాములకు, కార్మికులకు విన్నవిస్తున్నాం పార్టీ పక్షాన. గతంలో కేటీఆర్ గారు మన పట్టణంలో దాదాపు 8 సంవత్సరాలు ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసి ఇవాళ ప్రతి పైసలకు కానీ అప్పులకు కానీ ఏది కానీ టర్నోవర్ తోటి నడిచిన ప్రభుత్వం ఇప్పుడు ఏడాది నుంచి ఎలాంటి పైసలు రాకుంటే ఇవాళ ఈ పరిస్థితి జరుగుతుంది. ఒక ఇక బయట అమరికే కాదు, ఇంకెంతో మంది ఈ పరిస్థితులు విలవిల కొట్టుకుంటున్నారు. కాబట్టి దయచేసి బకాయిలు పాత ఏమైనా ఉన్నా కానీ అవి ఎంబడే రిలీజ్ చేసి పద్మశాలి సోదరులను ఆదుకోవాలని చెప్పి మన టెక్స్టైల్ కమిషనర్ గారిని సుతా ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. రోజున గౌరవ మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు ప్రత్యేకంగా కుటుంబాన్ని ఆదుకుంటానని చెప్పి ఖచ్చితంగానే 24 గంటలు కాకముందే మన 6 లక్షల రూపాయలు పంపించి ప్రతి పేరు మీద 2-2 లక్షలు డిపాజిట్ చేసి తీసుకొని రావడం జరిగింది. స్థానిక కౌన్సిలర్లు, మరి కౌన్సిలరు, మన బ్యాంక్ చైర్మన్ గారు, మా పార్టీ నాయకులు అందరి సమక్షంలో వీళ్ళ కుటుంబానికి ఎలాంటి లోటు రాకుండా చూసుకుంటానని మాట ఇచ్చిన గొప్ప వ్యక్తి కేటీఆర్ గారు. ఆ మాట ప్రకారంగానే మా వంతుకు సుద్ధా మీకు ఎల్లవేళ సహకారాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా ఈ కుటుంబాన్ని ఆదుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అండగా ఉందాం అమర్ స్రవంతి కుటుంబానికి. అండగా ఉందాం అమర్ స్రవంతి కుటుంబానికి.